ఫుడ్ పాయిజన్తో ఆసుపత్రిలో చేరితే అక్కడ కూడా సేమ్ సీన్. మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రిలో పేషెంట్స్కి పెట్టిన ఉప్మాలో పురుగులొచ్చాయి. నిన్న ఫుడ్ పాయిజన్తో ఆసుపత్రిలో చేరారు మాగనూరు జెడ్పీ స్కూల్ విద్యార్థులు. పదిహేను మంది విద్యార్థులకి ప్రత్యేక వార్డులో అక్కడ చికిత్స కొనసాగుతోంది. ఇవాళ ఉదయం పేషెంట్స్కి అల్పాహారం ఇచ్చారు. మరి దీన్నేమనాలి? ఆ అల్పాహారంలో పురుగులున్నాయి. ఆసుపత్రిలో పరిస్థితులపై విద్యార్థుల తల్లిదండ్రుల్లో ఆందోళన మొదలైంది. హాస్పిటల్లో సరైన ఆహారం లేదని, బయట ఫుడ్ వద్దంటున్నారని ఆరోపిస్తున్నారు. నెబులైజర్ పెట్టాలన్నా సరైన స్విచ్ బోర్డు లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రిలో ఫుడ్ పాయిజన్ బాధితుల పట్ల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అసలే ఫుడ్ పాయిజన్తో ఆసుపత్రిలో చేరితే పిల్లలకు అందించే ఆహారంలో జాగ్రత్తలు తీసుకోలేదంటూ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
కలుషిత ఆహారం తిని ఆసుపత్రిలో చేరిన విద్యార్థులకు మరోసారి పురుగులతో కూడినటువంటి అల్పాహారం అందించినట్టుగా కలకలం రేపుతా ఉంది. ఇదే అంశం సంబంధించి ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లా ఆసుపత్రిలో నిన్న మధ్యాహ్నం మాగనూరు జిల్లా జెడ్పీ పాఠశాలకు సంబంధించి అక్కడ ఏదైతే కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలైనటువంటి పదిహేను మంది విద్యార్థులు ఇక్కడ చికిత్స అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం వీరందరికీ కూడా ఆరోగ్య పరిస్థితి స్టేబుల్గా ఉన్నట్టుగైతే తెలుస్తుంది. నిన్న రాత్రి నుంచి కూడా వీరందరినీ ప్రత్యేకంగా వైద్యుల పర్యవేక్షణలో ఉంచడం జరిగింది. ప్రత్యేకంగా వీరి కోసం ఒక వార్డు కూడా ఏర్పాటు చేసినటువంటి సందర్భం అయితే కనిపించింది. అయితే మరోవైపు నిన్న ఏదైతే కలుషిత ఆహారం తిని వీరంతా ఆసుపత్రి పాలైన ఆ నేపథ్యంలో మరోసారి ఇవాళ ఉదయం ఇక్కడ హాస్పిటల్లో కూడా అల్పాహారం అందించేటువంటి క్రమంలో మరోసారి వీళ్లకు అదే పురుగులతో కూడినటువంటి ఉప్మా అందించినట్టుగా అయితే తెలుస్తుంది. ఇదే అంశం సంబంధించి కొంతమంది చికిత్స పొందుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఏం పేరు, నీ పేరు, ఏం జరిగింది అసలు నిన్న?
నిన్న మేము అన్నం తిన్న తర్వాత వామిటింగ్స్ అయినాయి సార్. వామిటింగ్స్ అయినాయి, అట్లే హెడేక్ అవుతుంది, ఫీవర్ వచ్చినట్లు అవుతుంది సార్.
ఏం ఏం జరిగింది అసలు? అన్నం బాగాలేదా? ఏమి ఎందుకు అట్లా అయింది?
సార్ ఇది అన్నం బియ్యం బియ్యం అయింది సార్. అన్నం కూర బాగానే ఉంది సార్, గుడ్డు వేసిండు సార్. పాలకూర పప్పు, గుడ్డు, అన్నం సార్.
గుడ్డు మంచిగా ఉందా?
బాగానే ఉంది సార్. అన్నం ఒకటే బాగాలేకుండే సార్, బియ్యం బియ్యం అయిండే.
ఏమైంది నీకేమైంది తిన్న తర్వాత?
వామిటింగ్స్ అయినాయి సార్, హెడేక్ అయింది, ఫీవర్ వచ్చినట్లు అయింది సార్.
ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు ఇవాళ ఉదయం కూడా మీకు ఉప్మా కూడా పెట్టినట్టున్నారు కదా, అట్లా ఏదో వచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. ఏం జరిగింది అసలు? తిన్నావా?
పురుగు వచ్చింది సార్, తిన్నాను సార్, పురుగు వచ్చింది.
ఏం పెట్టారు పొద్దున?
ఉప్మా పురుగు వచ్చింది సార్, పాలు గిట్ల పెట్టింది సార్, ఏమో పురుగు వెళ్ళింది సార్ ఉప్మాలో,
ఉప్మా పెట్టారు. ఓకే, తిన్నారా మరి? ఏం చేసి పడేసారా?
పడేసినాను సార్.
ఓకే, చూస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అంటే వీరంతా కూడా కలుషిత ఆహారం తిని చికిత్స పొందుతున్నారు. వారికి కూడా మరోసారి ఈ రకమైనటువంటి భోజనమే అందినటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. వాళ్ళకి సంబంధించినటువంటి ఆ పేరెంట్స్ కూడా ఉన్నారు. అసలు ఏం జరిగింది? పొద్దుగాల ఉప్మా పెట్టిరా, ఏం చేసిర్రు?
సార్, మాది మానూరు మండలం హై హై స్కూల్ పాఠశాల నుంచి నిన్న వచ్చినటువంటి విద్యార్థులకు నిన్న కల్తీ ఆహారం పెట్ట పెట్టడం వలన, లేకపోతే గుడ్డు సక్రమంగా ఉడకలేదు, మరి పాలకూర పప్పు చేసినామని అంటున్నారు వాళ్ళు. ఆ ఫుడ్ తిన్నప్పటి నుంచి దగ్గర దగ్గర అరవై డెబ్బై మంది మొత్తము అస్వస్థతకు గురై వాంతులు చేసుకోవడం జరిగింది చాలామందికి. కొందరు ఐదు ఒక పది పదిహేను మంది కూడా చాలా సీరియస్ సీరియస్లు ఉన్నారు. దాంతోపాటు నిన్న సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు మార్నింగ్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు ఇచ్చినటువంటి అల్పాహారం లోపల కూడా కొంత నాణ్యత లేదు, అందులో కొద్ది నిర్లక్ష్యం కూడా వహించిండ్రు వాళ్ళు. అందులో పురుగులు రావడం అనేది కూడా జరిగింది. ఈ రోగులకు ఇలాంటి వాళ్ళకు అలాంటి ఆహారం అందించడం వల్ల కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈరోజు మళ్ళీ ఇప్పుడు ఈ టైం దాకా కూడా వీళ్ళకి ఇంతవరకు అల్పాహారం అనేది రాలేదు. ఇప్పటికీ వీళ్ళు ఆకలి అది అంటున్నారు. బయట నుంచి ఏమైనా తీసుకొస్తామంటే కూడా వద్దని చెప్తున్నారు, మళ్ళీ వాళ్ళు తీసుకొస్తామని చెప్తున్నారు. కానీ ఇలాంటి చర్యల పట్ల కొద్దిగా జాగ్రత్త వహిస్తే బాగుంటుందని మేము మా విన్నపం సార్.
మొత్తంగా చూస్తే మాత్రం వారికి మరోసారి పురుగులకు కూడినటువంటి అల్పాహారాన్ని అందించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతానికి ఇప్పటికి కూడా వీళ్ళ వరకు ఇంకా అల్పాహారం అందని సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ అంజితో శివకుమార్, టీవీ నైన్, మహబూబ్నగర్ జిల్లా నుంచి.